టీ ట్వంటీ వరల్డ్ కప్లో సూపర్ ఎయిట్ మ్యాచ్లకు భారత్ సిద్ధమైంది. లీగ్ దశను వరుస విజయాలతో హోరెత్తించిన టీమిండియా తదుపరి దశలో ఆఫ్ఘనిస్తాన్, ఆస్ట్రేలియా, బంగ్లాదేశ్ వంటి కఠినమైన ప్రత్యర్థులతో తలపడుతోంది. అయితే సూపర్ ఫోర్లో షెడ్యూల్ భారత జట్టుకు విశ్రాంతి లేకుండా చేస్తోంది. చివరి రెండు మ్యాచ్లకు కేవలం ఒక్కరోజు మాత్రమే విరామం ఉంది. ఆ ఒక్క రోజులోనే టీమిండియా తదుపరి మ్యాచ్ కోసం ప్రయాణం చేయాల్సి కూడా ఉంటుంది. దాంతోపాటు విశ్రాంతి తీసుకుని స్ట్రాంగ్ టీం అయిన ఆస్ట్రేలియాతో పోరుకు సిద్ధమవ్వాలి. ఇరవై నాలుగు గంటల సమయంలో ఈ పనంతా భారత ఆటగాళ్లు ఎలా చేస్తారు అనేదే ప్రశ్న. దీంతో ఐసీసీకి దిమ్మతిరిగే కౌంటర్ ఇచ్చాడు మన team India captain Rohit Sharma. Busy schedule అయినప్పటికీ మేము ఎటువంటి సాకులు చెప్పమని, ఉత్తమ ప్రదర్శన ఇవ్వటానికి ప్రయత్నిస్తామని అన్నాడు. అంతేకాకుండా మరొక ఘాటుగా ఒక మాట కూడా అన్నాడు. అసలు ఇంతకీ ఏమన్నాడంటే, సూపర్ ఎయిట్లో ప్రత్యేకంగా ఆడా ఆడాలని జట్టు ఉవ్విళ్ళు ఊగుతోంది. టోర్నమెంట్లో రెండో దశను ఆరంభించడానికి ఇది మంచి మార్గం. ప్రతి ఒక్కరూ ప్రత్యేకంగా అత్యుత్తమ ఆటను కనబరచాలని శ్రమిస్తున్నాం. ప్రాక్టీస్ సెషన్స్లో మా ఆటను మెరుగుపరుచుకోవటం కోసం చాలా ప్రయత్నిస్తున్నాం. ప్రతి సెషన్లో ఒక నైపుణ్యాన్ని నేర్చుకోవటానికి మేము ఎదురు చూస్తున్నాం. అయితే కెనడా మ్యాచ్ పూర్తయిన నాలుగు రోజుల తర్వాత సూపర్ ఫోర్కి ఆడాల్సి ఉంది. ఆ తర్వాత రెండు మ్యాచ్లు మూడు నుంచి నాలుగు రోజుల వ్యవధిలోనే ఉంటాయి. ఇది కాస్త హడావిడిగా ఉన్న మాట నిజమే. మేము వాటిని అలవాటు చేసుకున్నాం. మేము ఎంతో ట్రావెల్ చేస్తూ ఆడుతున్నాం. ఇవి కారణాలుగా సాకులు చెప్పాలని అనుకోవట్లేదు. కానీ ఐసీసీతో ఇది చాలా పెద్ద చిక్కొచ్చే విషయం. ఇక్కడ మేము ఎన్నో గేమ్స్ ఆడాం. జట్టుకు అవసరమయ్యేలాగా సత్తా చాటడానికి సిద్ధమవుతున్నాం. కానీ ఆటగాళ్ల గురించి కూడా కొంచెం ఐసీసీ ఆలోచించాలి అంటూ చెప్పకనే చెప్పాడు.